ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సమస్య పరిష్కారం అయ్యేంత వరకు గుమ్మెన గ్రామానికి వెంటనే
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. నీళ్ళు అందించాలి.
గుమ్మెన గ్రామానికి వెంటనే గుమ్మెల గ్రామానికి వెంటనే ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి.
నీళ్ళు అందించాలి. నీళ్ళు అందించాలి.
ప్రభుత్వం ఉండి వైఖరి ప్రభుత్వం ఉండి వైఖరి ప్రభుత్వం ఉండి వైఖరి ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
నశించాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు telangana ఆదివాసీ గిరిజన సంఘం nirmal జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కెంబి మండలం గుమ్మెన కొల్లంగూడ పీవీటీజీ గ్రామ సమస్యలపై ఈరోజు కలెక్టర్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో మిషన్ భగీరథ నీళ్లు ఇవ్వకుండా అక్కడనే సోలార్ తోటి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ సోలార్లు చెల్లిపోవడంతో అక్కడ నీళ్లు రావడం లేదు. కాబట్టి వెంటనే మిషన్ భగీరథతో వేసి వెంటనే ఆ గ్రామానికి నీళ్లు అందించాలని, అట్లాగే ఆ గ్రామ అభివృద్ధి కోసం రోడ్లు, సీసీ రోడ్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు శాంక్షన్ అయినాయి. కానీ ఫారెస్ట్ అధికారులు వచ్చి ఆదివాసులను క్యాన్సల్ చేయడం, బెదిరించడం, ఆ ఉన్న జీవులను తొలగించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ వెంటనే చొరవ తీసుకొని ఆ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని telangana ఆదివాసీ గిరిజన సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు కట్టించకపోతే వచ్చే రోజులలో పెద్ద ఎత్తున పోరాటానికి అందరు సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.